Hi అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Cauliflower gobi curry ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గోబీని వేడి నీటిలో వేసి శుభ్రం చేసుకోవాలి. 1 లీటర్ వరకు నీటిని స్టవ్ పై వేడి చేయాలి. గోబీని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒకసారి కడిగి పక్కనుంచాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే గోబీ ముక్కలు కూడా వేడి నీటిలో వేసి దింపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కనుంచాలి. స్టవ్ పై గిన్నె పెట్టి అది వేడయ్యాక సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పోపు గింజలు, బిర్యానీ ఆకు 1, 2 మిరియాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, స్టార్ యానిష్ 1, 2 లవంగాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ సిమ్లో ఉంచి ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగనివ్వాలి. గోబీ ముక్కలని వేడి నీటిలో నుండి వడకట్టుకోవాలి. గోబీ ముక్కలు ఎక్కువసేపు వేడి నీటిలో ఉంచితే కూర వండేటప్పుడు ముక్క చితికిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాయి. ఒకసారి కలిపి కాస్తంత కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక గోబీ ముక్కలు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకుని 5 నిమిషాలు మూత పెట్టి సిమ్ములో మగ్గనివ్వాలి. గోబీ బాగా ఉడికింది. ఒకసారి కలిపి రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసి అంతా కలుపుకుని కారం కాస్త ఉడికే వరకు మూత పెట్టి స్టవ్ సిమ్ములో ఉంచి ఉడికించుకోవాలి. కారం బాగా ఉడికింది. ఇప్పుడు అర స్పూన్ పచ్చి ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి, చిన్న కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. గోబీని ముందుగానే వేడి నీటిలో వేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి కర్రీ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారా, గోబీ చక్కగా ఉడికి కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe my channel, support me. Thank you for watching.